హాయ్ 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 అందరికీ. ఏంటి చపాతీ చూపిస్తున్నా అనుకుంటున్నారా? చపాతీ కాంబినేషన్ కర్రీ పాలక్ పన్నీర్, పన్నీర్ తోటి పాలక్ రెండు యాడ్ చేసిన కర్రీ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. చపాతీ కాంబినేషన్తో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను ఈ కర్రీ ఎలా చేశాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు పాలకూరని బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. మామూలు చల్లటి నీటితో కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వీటి కోసం మనం వేడి నీళ్ళు ఇలా మరగబెట్టేసి ఇందులో మనం డిప్ చేయాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి వాటర్లో. ఆ తర్వాత బాగా చల్లారిపోవాలి ఇందులో కొంచెం సేపు అలా ఉడికాక. ఆ తర్వాత పన్నీర్ రెడీ చేద్దాం. ముందుగా మనం బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక పన్నీర్ని ముందు ఫ్రై చేసుకుందాం. ఇలా రెండు వైపులా. అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసి చెక్క మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాల మొగ్గ, <laughs> మళ్ళీ మీరు వేరేగా అనుకుంటారు, సాజీరా కొంచెం వేసి ఆనియన్స్ వేసుకొని, అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్క, అలాగే టమాటాలు. ఇవి మనం కొంచెం లైట్గా మగ్గబెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి కూడా మనం మిక్సీకి వేసుకోవాలి. చిన్నుల్లిపాయ, తెల్లుల్లిపాయ కూడా అని అంటారు. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం తయారు చేసి వేపుకున్న పన్నీరు అవి కూడా పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా రెడీ చేసుకొని ముందుగా మనం మీకు చూపించాను కదా నేను పాలకూర, ఇది చల్లారిందండి. ఇది తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. కొంతమంది ఐస్ వాటర్లో వేస్తారండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉండటం కోసం. అవి ఇవి కలిపి మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇదేమో ఉల్లిపాయలు పచ్చిమిర్చి కలిపిన పేస్ట్, ఇది పాలకూర పేస్ట్. ఇవి రెండు తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ బాండీలో ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. వెన్నున్నా వేసుకోవచ్చు.
సేమ్ ప్రాసెస్, చెక్క, లవంగాలు, సాజీరా. ఇప్పుడు సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం వెల్లుల్లి, కట్ చేసిన వెల్లుల్లి, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయ్యాక ముందుగా మీకు చూపించాను కదా, ఇది కూడా వేసుకోవాలి మనం. ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గబెట్టిన పేస్ట్ ఈ ఆయిల్లోనే వేగాలి. ఆ తర్వాత పాలకూర, ఉడకబెట్టిన మిక్సీకి వేసుకున్న పాలకూర పేస్ట్. ఇప్పుడు ఇందులో కారం, అలాగే పసుపు, ఉప్పు, గరం మసాలా. బాగా కొంచెం ఉడకాలండి. ఇది పచ్చి వాసన ఏమి ఉండదండి, ఆల్రెడీ అవి కూడా మనం బాయిల్ చేసాం కాబట్టి. ఇలా దగ్గరగా ఉడుకు ఉడికాక ఇప్పుడు పన్నీర్ వేసుకుందాం. పన్నీర్ దాంట్లో వేయంగానే ఆ కాంబినేషనే మారిపోయిద్దండి పాలక్ పన్నీర్ కర్రీ. ఇందులో జీడిపప్పు కూడా మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఇష్టం ఉన్నవాళ్ళు, జీడిపప్పు మీద ఇష్టం ఉన్నవాళ్ళు వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, మన ఇంట్లో తయారు చేసుకునే ఫ్రెష్ క్రీము, అంటే పాల మీద మేగడతో క్రీమ్ చేస్తారు, అది కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అంతే, రెడీ పాలక్ పన్నీర్ కర్రీ. రండి గిన్నెలోకి సేవ్ చేసుకుందాం. అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది, జొన్న రొట్టెలోకైనా బాగుంటుంది, ఎందులోకైనా బాగుంటుందండి పాలకూర పన్నీర్ కర్రీ. నేను ఎలా చేశానో చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఎలా చేశాను అనేది ఒక కామెంట్ పెట్టండి చాలు. Thank you.